మంచి.
స్పెషల్ స్పెషల్స్ ఏంటి? సాంబార్,
దోసకాయ, దొండకాయ,
ఇంకేంటి ఇదేంటి? పెరుగు,
చట్నీ, పెరుగు, సాంబారు.
ఏవైతే ఆడబిడ్డ కూతురు కూతురు అదనమాట వాళ్ళ వరుస అది. ఇప్పుడు ఇలా నాయనమ్మలు అంటారే, ఇలా నాయనమ్మ తద్దలు చేసింది.
నేను మీ Mounika, welcome back to my channel. ఈరోజు స్పెషల్ ఈవెంట్ అని చెప్పాను కదా షార్ట్లో. ఈరోజు వచ్చేసి అయితే మా వదిన శ్రీమంతం రేపు, దానికోసం అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇక్కడైతే అన్ని పూలు కుచ్చి గజమాలలు కట్టి ఇంటి ముందు వేయటానికని చేస్తున్నారు. చాలా చాలా అంటే చాలా హ్యాపీగా జరిగింది. ఫుల్ వీడియో అయితే వస్తుంది, చూస్తూ ఉండండి. ఇక్కడైతే మేము పూలు కట్టడం కంటే ఎక్కువ ఆడుకున్నాం. బ్యాంగిల్స్ షాపింగ్, ఇంకా టెంట్, ఇక అన్నీ వచ్చేసాయి. వంట వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా టెంట్ వేసే వాళ్ళు కూడా టెంట్ వేసేసారు. వచ్చిందమ్మా. మా అత్తయ్య వాళ్ళు మా వదిన పెళ్లి ఫొటోస్ చూస్తున్నారు. ఇప్పుడు శ్రీమంతం అయితే అప్పటి పెళ్లి ఫొటోస్ చూస్తున్నారు. నువ్వేం చేస్తున్నావు అమ్మా?
నేనా బూందీ పెడుతున్నా. కావాలా?
నాకు వద్దులే.
ఎందుకు? తీసుకో.
లడ్డూలు డెకరేషన్ కోసం, ఇంకా సారే ఒడి నింపటానికి కోసం స్వీట్స్ అన్నీ వచ్చేసాయి. అవన్నీ అన్బాక్సింగ్ చేసి ఇప్పుడు అవన్నీ ప్యాకింగ్లోకి, గిఫ్ట్స్లోకి ఇంకా పెట్టడానికన్నా అన్నీ తీసాము. ఇక్కడ వచ్చేసి మనకి కాజాలు, చిన్న కాజాలు, లడ్డూలు, లడ్డూలు కూడా కొంచెం పెద్ద సైజే తెప్పించారు. ఇవి వచ్చేసి రాజమండ్రి నుంచి ఆర్డర్ ఇచ్చి తెప్పించారండి. కా పెద్ద కాజాలు ఇవి వచ్చేసి, ఇవి గిఫ్ట్ ప్యాకింగ్లో కానీ పెద్ద కాల పెద్ద కాజాలు తెప్పించారు. బూందీ బూందీ, మైసూర్ పాకు, మైసూర్ పాకు ఇంకా పూతరేకులు అన్నీ తెప్పించారు. మైసూర్ పాకు కూడా చూడండి చాలా పెద్దగా వచ్చింది. టేస్ట్ కూడా అన్నీ బాగున్నాయి, అన్నీ టేస్ట్ ఉన్నాయి. లడ్డు కూడా చాలా పెద్ద సైజు వచ్చింది. ప్యాకింగ్ చేద్దామని ఇవన్నీ బయటికి తీసాం. పూతరేకులు అయితే ఇంకా చాలా టేస్ట్ ఉన్నాయి. నేతితో నేతితో చేసిన పూతరేకులు కవర్ ప్యాకింగ్లో ఇచ్చారు. అలా టేస్ట్ కూడా చాలా బాగున్నాయి.
వాడు స్టార్టింగ్ చెప్పడమే అంత చెప్తే ఇంకా తగ్గించేవాడు కదా.
జీరో టు ఫిఫ్టీ వరకు అయితే అదే ప్రైస్.
మంచి స్మెల్ ఉంది, ఘోరమైన స్మెల్ వస్తుంది.
ఎక్కువ వస్తుంది.
ఆన్ చేసా.
ఆన్ చేస్తే
నేచురల్.
వర్ష చూపించు, ఇక్కడ తిప్పు. ఏదో అంటుకొచ్చినట్టే ఉంది
ఇటు నుంచి వస్తుంది కదా అంతా.
కవర్లు కొంచెం అంటుకో, చేతులు కూడా తేడాగా ఉన్నాయి బాగా.
లోపల
కొన్ని ఇట్లుండవు, అదే కొన్ని ఇట్లుండవు.
స్టాక్ ఉన్నాయి అనుకుంటా ఎక్కువ.
పెద్దమ్మ అటు నుంచి రంగా.
అయిపోయింది కదా, అలా చెప్పు, తొందరగా అయిపోతుంది. నువ్వు ఏ తింటే అది మెయిన్ తినే విధంగా ఉండేలా తెచ్చుకోవటం బెటర్. నువ్వు తింటావు కూడా డ్రాగన్,
డ్రాగన్ తినొచ్చు, మంచి ప్లేట్లెట్స్ పెడతారు మంచిగా.
నేను ఫ్రూట్ ఏదైనా తింటా.
ఫ్రూట్ తింటానికి ఏమైంది? అవి గుడ్లు అలా
నేను తప్ప అస్సలు
ఏ నువ్వు తినవే.
అన్నం తింటాం కంటే నాకు ఏడుపు వచ్చింది, కానీ బూంది ప్యాకెట్లు ఉన్నాయా?
నాకు ఫ్రూట్స్ తినమంటే ఏడుపు వచ్చింది, అస్సలు తిన్నాం.
ఉన్నాయి.
సుమ ఎప్పుడో ప్రెగ్నెంట్ మొన్న మధ్యలో అప్పుడు ఉన్నప్పుడు రెండు కాయలు తెచ్చుకొని మా ఇంట్లో పెట్టుకుంది.
ఫ్రూట్స్ బూందీ వేసేస్తాలే
అవి ఎండిపోయి ఎండిపోయి డైనింగ్ టేబుల్ మీద అట్టే ఉన్నాయి, కానీ ఒక్కరోజు కూడా తినలేదు. కవర్ లేదు. కవర్లో పెట్టాను డైనింగ్ టేబుల్ దగ్గర, అందుకే పెట్టాను. అదే మన ఇంపాలలో అయితే నీకేం ఇచ్చారు, నీకేం కలర్ వచ్చిందని చెప్పుకుంటారు, ఏదో ఒకటి చెప్పుకుంటారు. అరుగునే కష్టం ఏదైనా.
హలో,
అందరూ చక్కగా డబ్బాలు ఎప్పుడు తీసుకొని తీసుకుంటారు.
అవే హెయిర్కి బీట్స్ ఉంటాయి కదా, అదొకటే అంతకు మించి ఏం లేదు. ఆ, సరే.
అసలు నువ్వు మన వీడియో పెట్టిన దాకా
తెలియలేదు మమ్మీ.
ఇప్పుడు తెలుసుకుంటున్నావు కదా. నేనైతే మెహందీ పెట్టించుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఇంతేనండి. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.